అంటే హైదరాబాద్ లో hydra అనేది ఎంత అంటే ఎంత గట్టిగా వినిపిస్తుందో మనం చూస్తున్నాం. అంటే చిన్న పెద్ద పేద ధనిక ఏమీ తేడా లేకుండా hydra తన పని తను చేసుకుపోతుంది అని చెప్పి తాజాగా cm revanth reddy కూడా మీడియాతో మాట్లాడడం జరిగింది. అసలు ఏ విధంగా చూడాలి? నిజంగా అంత పారదర్శకంగా జరుగుతుంది?
మా మీకు మన volga news ప్రేక్షకులకు నమస్కారం. రెండు విషయాలు మాట్లాడుకోవాలి, రెండు కోణాలు చూడాలి. జనరల్ గా hydra ఇవాళ మన హైదరాబాద్ లోనే కాకుండా తెలంగాణలోని చాలా సిటీస్, ముఖ్యంగా పట్టణాల్లో కూడా hydra కావాలని కోరుకుంటున్నాను. అందుకని ఈ మధ్య నేను జయహో hydra అని ఒక ఆర్టికల్ కూడా రాశాను. hydra మీద హైదరాబాద్ డిజాస్టర్ మేనేజ్మెంట్, అట్లాగే అసెట్ ప్రొటెక్షన్ కనుక ఎవరికైనా ఆసక్తి ఉంటుంది, మంచిదే అన్నమాట. అట్లాగే మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో, దాంతోపాటు దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాల్లో కూడా దీని గురించి తెలుసుకోవాలని ఆసక్తి పెరిగింది. ఇది మంచిది, పాజిటివ్ గా ఆలోచిస్తే మంచిది. దాని అధికారి కూడా రంగనాథ్ గారు కూడా మంచి నిజాయితీ గల ఆఫీసరు. గతంలో ఎస్పీగా నల్గొండ, వరంగల్ చేసినప్పుడు, వరంగల్ కమిషనర్ చేసినప్పుడు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేశారు.
ఎస్.
రాజకీయ ఒత్తిడి లొంగరు, మంచి నిజాయితీ పరుని పేరు ఉన్నది. అంటే ఒక వ్యవస్థ సృష్టించడంతో పాటు ఆ వ్యవస్థకు తగిన అధికారిని నియమించడం కూడా మంచిదే. రేవంత్ రెడ్డి గారిని ఇందులో అభినందించాలి. రెండోది ఏంటంటే తరతమ భేదాలు లేకుండా కూడా, ఆ కొంత పేదలు నష్టపోతున్నారు, అది వేరే మాట్లాడదాం. కానీ జనరల్ గా తరతమ భేదాలు లేకుండా నా మనకు దానం నాగేందర్ ఆ ఎదురు తిరిగినప్పుడు కూడా అది పట్టించుకోకుండా ఊరుకోవడం, తన పార్టీలో చేరిన ఎమ్మెల్యే, టీఆర్ఎస్ ఎమ్మెల్యే, ఇప్పటికైతే సాంకేతికంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే కానీ చేరిన వారిని కూడా పట్టించుకోకపోవడం, అట్లా కొందరు పళ్ళం రాజు లాంటి వాళ్ళ ఆ పార్టీ వాళ్ళ ఆస్తులను కూడా ఆ లెక్కలో తీసుకోవడం, ఇట్లాంటివి చూస్తే కొంతవరకు పారదర్శకంగా జరుగుతున్నట్టు లెక్క. ఇదేమో పాజిటివ్ సైడ్ తీసుకోవాలి. కూల్చివేతలు, ఎన్కన్వెన్షన్ కానీ, అంటే ప్రముఖులు కూల్చివేసినప్పుడు ఎక్కువ రెస్పాన్స్ వస్తుంది కనుక చూస్తున్నాం మనం. కానీ దీని వెనుక ఇంకో కోణాన్ని కూడా చూడాలి మనం. దీన్ని కొద్దిగా ఆహ్వానిస్తున్నాను నేనైతే. hydra మంచి పని చేస్తున్నది, కానీ what next? Hydra హైడ్రామాగా మిగిలిపోతుందా, లేకపోతే hydra కొన కొనసాగుతుందా? నేను మొదటినాడే అన్నాను, గతంలో మనకు వరదలు వచ్చినప్పుడు, హైదరాబాద్లో వరదలు వచ్చినప్పుడు, రెండు వేల ఇరవైలో మనకు వరంగల్ వరదలు వచ్చినప్పుడు స్వయంగా అప్పటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ కేటీఆర్ వెళ్ళి వరంగల్లో వాగ్దేవి స్కూలు గోడను కూలగొట్టించారు నిలబడి.
Yes yes.
ఇప్పుడు అక్కడ బ్రిడ్జ్, కొత్త బ్రిడ్జ్ నిర్మాణం అవుతున్నది, మనకు పెట్రోల్ బంక్ అంటారు, హన్మకొండ పెట్రోల్ బంక్ దగ్గర, మనకు నయీం నగర్ అక్కడ. నేను ఆనాడే రాశాను ఏమంటే, ఈ ఒక్క బిల్డింగ్ తో ఆగిపోతుంది చూడండి, ఎందుకంటే మళ్ళీ చాలా పెద్ద చేతులు వచ్చేస్తాయి. నిజంగా ఆ ఒక్క బిల్డింగ్ తోనే అయిపోయింది, మళ్ళీ ఏం చేయలేదు. అది కూడా మళ్ళీ వాళ్ళు రిస్టోర్ చేసుకున్నారు. ఇప్పుడు అట్లా లేదు, కూలగొట్టింది అట్లా లేదు.
అదే.
కనుక కూల్చివేతలు మాత్రమే హీరోయిజం అనుకుంటే మనకు పబ్లిక్ లో కూడా అనుష ఒకటి ఎట్లా ఉంటదంటే, వెనక మనకు ఏదైనా రేపులు జరిగినాయి అనుకోండి, లేకపోతే ఆ మహిళల మీద యాసిడ్ దాడులు జరుగుతుంది. ఈ మధ్యన అదే నడుస్తుంది కదా మనకు, మెడికల్ కాలేజీలో కలకత్తాలో జరిగింది చూస్తున్నాం కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వెంటనే నిందితులను ఉరిదీయాలి అనేది ఒకటంటే, నిందు ఎన్కౌంటర్ చేయాలని డిమాండ్ కూడా వినిపిస్తుంటాయి మనకు కదా.
హ్మ్. ఆ!
ఎన్కౌంటర్ చేస్తే సజ్జనార్ గారిని గతంలో వరంగల్లో కానీ యాసిడ్ దాడి అప్పుడు మొన్నటి మొన్న ఇక్కడ మనకు హైదరాబాద్ జరిగిన సంఘటనలు చూసుకుంటే వాళ్ళు ఎన్కౌంటర్ చేస్తే సంతోషపడ్డ చప్పట్లు కొట్టాం మనకు. అంటే న్యాయం ఆలస్యం అందడంలో ఆలస్యం అవుతే ఇట్లాంటివి ఉంటాయి.
అవును.
ఇవాళ హైడ్రాను కూడా ఒక హీరోగా చూస్తే ఇది సరిపోదు.
హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే పబ్లిక్ చాలా మంది సంతోషపడుతున్నారు, ఎందుకంటే చెరువులు కుంటలు కబ్జా అయినాయి కదా, ఇవి మళ్ళీ రిస్టోర్ చేస్తారని చెప్పి.
హ్మ్.
కేవలం కూల్చివేతలకి పరిమితమై చేస్తే ఇది ఇక్కడికే సమాప్తం అయిపోతుంది. రెండోది కొంత రాజకీయ కక్షలు కూడా తీర్చుకుంటున్నారనే అపవాదు కూడా వస్తుంది దీని మీద.
హ్మ్. హ్మ్.
కానీ నిన్న hydra కమిషనర్ ఎవరైతే మన రంగనాథ్ గారు ఉన్నారో కొన్ని టీవీ ఇంటర్వ్యూ, సుదీర్ఘమైన ఇంటర్వ్యూలు కూడా నేను చూశాను.
అంతే.
భయపెట్టడం కోసమే ఈ పని చేస్తున్నా అని అన్నాడు ఆయన. అది నాకు నేను సరైనది కాదని.
హ్మ్.
అంటే కొంతమంది భయపెడితే మిగతా వాళ్ళందరూ భయపడతారు కదా, లేకపోతే మరో ఐదేళ్లలో ఐదు పదేళ్లలో మొత్తం చెరువు కుంటలు మాయమవుతాయి అన్నారు.
ఓకే. హ్మ్.
మాయమవడానికి కారణం ఎవరైతున్నారో వాళ్ళ మీద ఈగ వాలకుండా ఎవరైతే నష్టం ఎవరైతే దానిలో కట్టు అక్రమాలు కట్టుకున్నారో వారిని వారిని శిక్షిస్తే ఏం లాభం?
హ్మ్.
నేను రెండో కోణం చెప్పెడతాను. ఒకటేమో అసలు ఫస్ట్ మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది అంటే కూల్చివేత జరిగింది. రంగనాథ్ గారు ఇంకో మాట ఏమన్నారంటే కూల్చివేతే వేసే అమౌంట్ కూడా వాళ్ళ దగ్గర వసూలు చేస్తామంటున్నారు.
హ్మ్.
ఆ పని చేయాలి కాదంటే ఈ ఈ ఈ మూడు వందల కోట్లు రెండు వందల యాభై కోట్లు సరిపోవు నిజంగా కూల్చివేత సరిపోవు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ కూల్చివేసిన మెటీరియల్ తీసుకెళ్ళి ఎక్కడో వేయాలి కదా, అది కూడా మన పర్యావరణ ధ్వంసానికి దారితీస్తుంది కదా.
అవును. అంతే.
కూల్చివేసిన మెటీరియల్ తీసుకెళ్ళి ఎక్కడో దగ్గర వేయాలి, అక్కడ కూడా పర్యావరణ నష్టం కావచ్చు కదా, ఏ కుంట్లోనో చెరువులో వేస్తారు వీళ్ళు.
వెయ్యాలి.
కనుక దీన్ని ఏం చేయాలంటే హైడ్రాను ఒక హీరోగా చూసి ఇది బాగా జరుగుతుంది అని పబ్లిక్ నుంచి గండిపేట దగ్గరనైతే స్వచ్ఛంద సంస్థ వాళ్ళు, విద్యార్థులు, స్కూళ్ళ పిల్లలు అందరూ ఒక మంచి ఊరేగింపుడు తీసిండ్రు.
హ్మ్.
ఇది చూడ్డానికి బాగా అనిపిస్తుంది. కానీ జరిగే నష్టం అంతా జరిగి జరగనిచ్చి ఇవాళ దాన్ని కూల్చివేసి అట్లాగే ఊరుకుంటే మళ్ళీ అక్రమార్కులు అదే కడతారు కదా. ఎన్కన్వెన్షన్ విషయంలో కానీ గతంలో అయ్యప్ప సొసైటీ విషయంలో కానీ ఇదే జరిగింది కదా. అంటే ఏమవుతుందంటే కొత్తగా ఒక ఊరికి ఎస్ఐ వచ్చినా హల్చల్ చేసేస్తారు, తెల్లరకల్లా కొత్త ఎస్ఐ వచ్చినట్టు కదా, అంత కాలం అందరికి తెలవాలి.
హ్మ్. అందరికి తెలిసిపోవాలి. <chuckles> హ్మ్.
అట్లాగే ముఖ్యమంత్రులు మారినప్పుడు ఈ హల్చల్ చేస్తుంటారు. అంతేందుకు కలెక్టర్లు కూడా అనుష మనకి సోమవారం సోమవారం పబ్లిక్ చూసాం కదా, రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా ప్రగతి భవన్ ప్రజాభవన్ గా మార్చి అక్కడ హల్చల్ చేశారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఏమైంది మరి?
హ్మ్.
అసలు ఎవరు ఎవరు కలుస్తలేరు, అక్కడ ఉండేవాడు కూడా ఉండలేరు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అందరు తీసుకున్నారు, వినతులు తీసుకున్నారు.
అవును.
ఇవాళ ఎవరు ఉంటలేరు, అధికారులు ఎవరు పది మంది ఉంటున్నారు, అతిగతి లేకుండా పోయింది. అంటే ఈ సోమవారాలు ప్రజా ప్రజావేదికలు అని చెప్పి ఇట్లాంటివి పెట్టడం వల్ల ఆ కొత్తలో హల్చల్ చేస్తారు కానీ తర్వాత అంత సీనియర్ సీన్ ఉండదు ఉండదు.
అవును. కంటిన్యూటీ ఉండదా?
నేనేమంటున్నానంటే ఈ ప్రజాభవన్కు ఎక్కడెక్కడి నుంచో మారుమూల పల్లెటూరు నుంచి మూడు వందలు మూడు వందల యాభై తెలంగాణలో ఆదిలాబాద్ నుంచి రావాలంటే మూడు వందల కిలోమీటర్ల పైన పైనుంచి రావాలి. ఈ మూడు వందల కిలోమీటర్ల నుంచి ప్రజావేదికలు ఎట్లా ఇస్తారో అట్లా కాకుండా ఈ రోజువారీ పరిపాలనలో కింది స్థాయిలోనే అక్కడ స్థానికంగానే ఆ పరిశ్రమ పరిష్కారం కావాలి.
ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ hydra మాకు కావాలి మాకు కావాలని వరంగలే కాదు, చాలా నగరాలు పట్టణాలు అడుగుతున్నాయి. నేను చెప్పాను కదా, పక్క రాష్ట్రంలో కూడా అడుగుతున్నారు. కానీ ఇట్లా ఈ పరిస్థితులలో hydra పనితీరు ఏమిటి?
అవునవును.
అందుకని హైకోర్టు ఒక విలువైన ప్రశ్న వేసింది. ఇది ఎన్కన్వెన్షన్ కూల్చివేత తర్వాత స్టేటస్ కో మెయింటైన్ చేయమని ఏమన్నదంటే, మీ అధికార పరిధి ఏమిటి అని. అధికార పరిధి అంటే మొత్తం hydra పరిధి అడగలే, మీకున్న అధికారాలు ఏమిటి అని అడిగింది.
అవును.
దాని గురించి మనం వివరణ ఇచ్చుకోవాలి. వీళ్ళు చెప్పాలి. ఇంకా హైకోర్టులో కేసు నడుస్తుంది ఎన్కన్వెన్షన్ విషయంలో. నాగార్జున గారు హైకోర్టుకి వెళ్ళారు, ఆ లోపల కూల్చివేశారు.
అవును.
కూల్చివేతల్లో ఒక మూడు నాలుగు అంశాలు కనపడుతున్నాయి. పెద్దవాళ్ళు అయితే ఇవాళ మళ్ళీ కూల్చివేసిన నిర్మాణాలు మళ్ళీ కట్టుకుంటారు. ఎన్కన్వెన్షన్ కూడా గతంలో జరిగింది అదే, మళ్ళీ కట్టారు. ఒకవేళ డబ్బున్న వాడు ఇవాళ కాకుండా రేపైనా లక్ష, రెండు లక్షలు, మూడు లక్షల రూపాయలు గజం చొప్పున ఉన్న భూమిని వాళ్ళు ఇవాళ కాకపోతే రేపు క్షేత్రం ముఖ్యం కదా, ఇల్లు ఎప్పుడైనా కట్టుకోవచ్చు. కనుక మళ్ళీ అక్రమార్కులు వంద కోట్లు కాదు రెండు వందల కోట్లు నష్టపోతే మళ్ళీ కట్టుకుంటారు, మంత సంపాదిస్తారు.
అంతే.
కానీ పేదవాడి ఇల్లు ఒకసారి కూలిపోయిన తర్వాత వాడు మళ్ళీ కట్టుకోలేడు కదా. అందుకని ఇంకా అండిపేట దగ్గర అటు పక్కన కూల్చివేస్తుంటే ఒక పేదవాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చి అడిగారు, మా దాంట్లో ఉండదో మాకు తెలియదు, మేము అక్కడ ఉన్న వాళ్ళు ఏమో తెలియదు, మాది కూల్చివేస్తే బియ్యం బస్తా తీసుకొచ్చుకోవడానికి కూడా టైం ఇస్తలేరు, కూల్చివేస్తున్నారు అంటే కనీసం కుకింగ్ వెజల్స్ అని తీసుకుపోనియాలి కదా, అంటే ఎంత నష్టపోతున్నా స్పష్టంగా అర్థమైంది.
అంతే కదా.
రెండోది ఏమైతుందంటే, ఇది తెలిసి తెలియక చాలా మంది పెద్ద పెద్ద బిల్డర్లు తెలిసే అక్రమార్కులు ఆ కుంటలను నాళాలను కబ్జా పెట్టిండ్రు, అక్కడ బిల్డింగ్లు కట్టి కట్టేటప్పుడు పర్మిషన్ ఇచ్చింది జిహెచ్ఎంసీ, ఎలక్ట్రిసిటీ ఇచ్చిండ్రు, అన్ని అయినాక వాళ్ళ బ్యాంకు లోన్లు తీసుకొని మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారు అక్కడ.
ఎస్.
ఇప్పుడు ఆ ఇళ్ళను కూల్చివేస్తా అంటుంది. అప్పుడేమవుతుంది అంటే వాళ్ళు బ్యాంకు లోను తప్పదు, ఇల్లు ఇల్లు నీళ్ళు నీళ్ళు లేకుండా అవుతుంది.
అల్టిమేట్ గా నష్టపోయేది వీళ్ళు.
దానికన్నా ఇల్లు ఎవరైనా ఈ రెండు కోణం.
అవును.
దీనిలో ఏం చేయాల్సిందంటే రంగనాథ్ గారి ఇంటర్వ్యూలో మరొక అంశం కూడా, భయపెట్టడానికి అంటే భయపెట్టడానికి నాలుగు ఇల్లు కూల్చేస్తే మరి ఆగిపోతారు కదా, రేపు పొద్దున ఎట్లా అనే సమస్య వస్తుంది.
అవును.
రెండోది ఏంటంటే విద్యా సంస్థల జోలికి పోము, ఆసుపత్రుల జోలికి పోమంటున్నారు, వాళ్ళకి నోటీస్ ఇస్తారట. నేనేమంటున్నానంటే విద్యా సంస్థలైనా లేకుంటే ఆసుపత్రులైనా వాటి జోలికి కూడా పోవాల్సిందే. ఒకసారి అక్రమ నిర్మాణం అక్రమ నిర్మాణం అన్నప్పుడు అక్రమ నిర్మాణం కూడా కొట్టాల్సిందే కదా.
అంతే.
పోమంటే మళ్ళీ కొందరి కొందరి దృష్టికి పోద్ది కదా అని కూడా అవుతున్నది. కనుక ఇక్కడ శాశ్వత పరిష్కారం చేయాలంటే రెండు అంశాలు లీగల్ గా మనం ఆలోచించాలి. ఒకటేమో అయిన కబ్జాలను ఎట్లా కూల్చివేయాలి, రెండోది అయిన కబ్జాలలో అసలు ఎట్లా అవ్వలేదు. రెండు రకాలు ఉంటాయి భూములు. ఒకటేమో శిఖం అంటేనేమో కుంట శిఖము, చెరువు శిఖం అంటేనేమో అది పూర్తి గవర్నమెంట్ది, అందులో ఎవరు నిర్మాణం చేస్తే నిర్దాక్షిణ్యంగా కూలగొట్టాల్సింది. కానీ F T L level, full tank level అనేది పట్టా భూములు అవన్నీ కూడా. అట్లాగే బఫర్ జోన్ కూడా పట్టా భూములే. ఒక్కొక్క చెరువుకున్న ఒక్కొక్క చెరువుకున్న ఆ పరిమితిని బట్టి అంటే శిఖాన్ని బట్టి చెరువు కట్ట కింద కూడా మనకు ఒక గొలుసు, రెండు గొలుసులు, రెండు గొలుసు అంటే ముప్పై మూడు ఫీట్లు.
ఓకే.
దాన్ని బట్టి కూడా కింద ఒకవేళ చెరువుకి ఏమైనా మరమ్మతు అవసరమైతే బిల్డింగులు రాకుండా అక్కడికి ఇక్కడికి వెహికల్స్ మూవ్ కావడానికి ఆ చెరువు కట్టను బట్టి, ఉదాహరణ మీరు ఒక మంచి ఉదాహరణ చెప్తాను. మనకు గండిపేట కింద, గండిపేట అంటే ఉస్మాన్ సాగర్, ఉస్మాన్ సాగర్ కింద నుంచి ఔటర్ రింగ్ రోడ్ పోతుంది. మీరు ఒకసారి ఔటర్ రింగ్ రోడ్ మ్యాప్ చూడండి, అక్కడ ఒక తల అణిచేసినట్టు కిందికి ఉంటది.
హ్మ్.
అక్కడ ఔటర్ రింగ్ రోడ్ మొత్తం అంతా తిరిగి అక్కడికి వచ్చిన తర్వాత ఈ రెండు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ కింది నుంచి పోతాయి.
హ్మ్.
అక్కడ వన్ లెవెల్ వ్యూ ఉంది కనుక పైన రోడ్డు నిర్మాణానికి అవకాశం లేదు కనుక, అంటే చెరువు పైన, ఆ చెరువుల పైన కనుక కిందికి వచ్చారు.
హ్మ్.
అది కూడా ఏం చేశారు, రెండు వందల మీటర్ల దూరం దానికి బఫర్ జోన్ ఉంది కనుక కిందికి, కింద కూడా అప్పుడు కిందికి గట్ట రెండు వందల మీటర్ల కింది నుంచి పోయింది అది.
హ్మ్.
అట్లానే ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతి చెరువుకు బఫర్ జోన్ ఉంటుంది, మనకు అట్లాగే ఎఫ్టిఎల్ ఉంటుంది. ఎఫ్టిఎల్ కానీ బఫర్ జోన్లు కానీ పూర్తిగా పట్టా భూములే అవి. గతంలో కాకతీయులు కానీ తర్వాత వచ్చిన నిజాంలు కానీ ఏం చేసిందంటే, అసఫ్ జాహీలు లేకుంటే కులీ కుతుబ్ షాలు ఏం చేసిందంటే చెరువు నిర్మాణం అయినప్పుడు మొత్తం చెరువు జాగా మొత్తం తీసుకుంటే రైతులు నష్టపోతారు, ఫుల్ ట్యాంక్ లెవెల్ వచ్చినప్పుడే కదా వాళ్ళ భూములు మునిగేవి, సగం ట్యాంక్ ఉన్నప్పుడైతే మునగవు కదా అని చెప్పి సగమే ఆక్యుపై చేసుకున్నారు, అంటే ల్యాండ్ అక్విజిషన్ చేసుకున్నారు. అది మాత్రం గవర్నమెంట్ ల్యాండ్ గా ప్రకటించారు, మిగతా పట్టా భూములకు ఇచ్చారు. ఇవాళ ఎన్కన్వెన్షన్ విషయంలో అయితే మీరు ఆ ఎఫ్టిఎల్ లెవెల్ కానీ బఫర్ జోన్ కానీ వాళ్ళ సొంత భూములు అవి.
హ్మ్. ఓకే.
అక్కినేని నాగేశ్వరరావు గారు కొన్నప్పుడు ఆ భూముల్లో వరి పండించారట, చిన్న షెడ్ వేసుకున్నారట, కూరగాయలు పండించేవాడు. ఇప్పుడు ఏదైతే నిర్మాణాల అక్రమము భూమి వాళ్ళదే, అది అర్థం చేసుకోవాలి. అది ఎవరిదైనా సరే ఎన్కన్వెన్షన్ ఉదాహరణ చెప్తే అందరికి తెలిసిన ఉదాహరణ కనుక.
హ్మ్.
అంటే ఏం చేస్తున్నారు, ఎఫ్టిఎల్ లెవెల్ ఉన్నదని లేకపోతే బఫర్ జోన్ ఉంది కూల్చివేత కరెక్టా కాదా అంటే ఎఫ్టిఎల్ లెవెల్ నిర్వచించడానికి బఫర్ జోన్ నిర్వచించడానికి సర్వే చేశారా? ఈ ఒకటి రెండు చేశారు. కానీ మన హైదరాబాద్ లోనే వేలాది చెరువులు ఇవాళ మరుగున పడి కేవలం నూట అరవై ఐదు రెండు వందలు మిగిలి.
హ్మ్.
వాక్సాగర్ అని ఉంటుంది మనకు కుతుబుల్లా, అది చాలా పెద్దది, ఆ నిజాం కాలం నాటి మంచి తూము అవన్నీ ఉంటాయి.
అవును. అవును.
కింద వంద ఫీట్ల రోడ్డును కాస్త మొత్తం కబ్జా పెట్టేసేసి పైన కూడా కబ్జా పెట్టేస్తున్నారు. అంటే దీనిలో ఏం చేయాలంటే ఆయకట్టులో కానీ గవర్నమెంట్ ల్యాండ్స్ లో ఎక్కడ ఎవరున్నా కూడా నిర్దాక్షిణ్యంగా తొలగించాలి, దానికి మినహాయింపే లేదు. కానీ బఫర్ జోను ఈ వీటిని ఏం చేయాలంటే ఫస్ట్ చేయాల్సిన పని తర్వాత చేస్తున్నాం.
ఓకే.
ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే హైదరాబాద్ లోని ఆ పాత నక్షాలు తీసుకొని కుంటలు చెరువులు బొమ్మలు తీసుకొని ఒకనాడు గూగుల్ మ్యాప్ చూసి వాటిని first F T L level buffer zone level నిర్ణయించి ఇరిగేషన్ శాఖకు రెవెన్యూ డిపార్ట్మెంట్ కు తేడా ఉన్నది, ఇద్దరు కూడా పరస్పరం సహకరించుకునే పరిస్థితి లేదు. చేసి ఏం చేయాలంటే ఇవి బఫర్ జోన్ లో ఉన్నాయి, ఇవి లేకుంటే ఇవి ఎఫ్టిఎల్ లెవెల్ ఉన్నాయి, మీరు తొలగించుకుంటారా లేకుంటే మమ్మల్ని తొలగించమంటారా అని నోటీస్ ఇవ్వాలి. కోర్టుకు పోతే నష్టమైంది. కోర్టుకు పోయినప్పుడు కూడా మహా అంటే కొలతలే తప్పనైతే రాదు కదా.
హ్మ్.
కోర్టుకు పోయిన తర్వాత కూడా నిర్మాణాల అక్రమం అని కోర్టు కూడా తెలుస్తుంది కదా.
అంతే.
చాలా సార్లు మన హైకోర్టు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, వాళ్ళ తెలంగాణ హైకోర్టు కూడా చాలా సార్లు ఈ నాలాలు చెరువుల కబ్జాను తీవ్రంగా నిరసించినాయి. మీరు తీసుకోకపోతే, చర్య తీసుకోకపోతే మీకు ప్రభుత్వంలో మేము అందరికీ నోటీసులు చేసినాయి, చాలా చేసినాయి. కానీ ఎవరు పట్టించుకోలేదు.
హ్మ్.
ఇప్పుడు కోర్టులు కూడా పాజిటివ్ గా ఉంటాయి, ఎందుకంటే కోర్టులు కూడా వాళ్ళు అన్నమాటే కదా, గతంలో తీర్పులు ఇచ్చినవే కదా, ఉంటాయి. కనుక ఏం చేయాలంటే ఇప్పుడు ఫస్ట్ చేయాల్సిన పని రంగనాథ్ గారి ముంద ముందర సమస్య ఇది కేవలం హల్చల్ చేసి ఓ నాలుగో పదో నిర్మాణాలు కూల్చివేసి తర్వాత మొత్తం ఆ మెటీరియల్ అక్కడే ఉండడం లేకుంటే తీసుకెళ్లడం చేసిన తర్వాత మళ్ళీ నిర్మించాలని నమ్మకం ఉంది కనుక దాన్ని హద్దురాలు ఫిక్స్ చేయాలి.
అదే.
ఇది బఫర్ జోన్, ఇందులో నిర్మాణాలు ఉండొద్దు, ఇది ఎఫ్టీఎల్, ఇందులో నిర్మాణాలు ఉండొద్దు అని ఒకటి చేయాలి. రెండోది ఏంటంటే పేదలు కబ్జా పెట్టుకున్న కాడ ఏం చేయాలి, అట్లా మధ్యతరగతి వారు ఇల్లు కట్టుకున్న కాడ ఏం చేయాలి చెప్పాలి కదా. ఎవరైతే బిల్డర్లకు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, జిహెచ్ఎంసీలో చూడండి మీరు అవినీతి కేసులు పట్టుబడ్డ ప్రతిసారి మంచాల కింద పరుపుల కింద కోట్లాది రూపాయలు బయలుదే బయటపడుతున్నాయి.
హ్మ్.
ఎందుకు బయటపడుతున్నాయి?
హ్మ్. హ్మ్.
వీళ్ళు అక్రమార్కులే కదా. అందుకని మీరు జిహెచ్ఎంసీ ఎంప్లాయీస్ లో చాలా మంది అదే చేస్తున్నారు.
హ్మ్.
టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు వీటిలో నిజాయితీ పరులు లేరంటలేదు, అందులో నిజాయితీ పరులు ఉన్నారు. కానీ ఇది ఏది జరుగుతుందో, ఎందుకు జరుగుతుంది ఇక్కడ అంటే అందరూ కళ్ళు మూసుకొని కూర్చున్నారు. రాజకీయ నాయకులు ఒత్తిడి బట్టి చేసిన మన వీళ్ళంటే రేపు బలయ్యేది ఎవరు? మేడిగడ్డ కుండుకోపోతే ఇవాళ ఘోష్ కమిటీ చేస్తున్న సర్వే మన దానిలో అధికారులే బలవుతారు. ఇప్పుడు ఇవాళ మొత్తం అఫిడవిట్లు వేయండి, క్రాస్ ఎగ్జామినేషన్ జరుగుతుంది అక్కడ.
హ్మ్.
ఇక్కడ కూడా ఏం చేయాలంటే మొట్టమొదటి పర్మిషన్లు ఇచ్చే అధికారులను సస్పెండ్ చేస్తారా, డిస్మిస్ చేస్తారా చేయాలి. రెండోది, ఎవరైతే మధ్యతరగతి వాళ్ళు లోన్లు తీసుకొని కొనుక్కున్నారో, ఎవరైతే బిల్డర్ ఉన్నారో, ఎవరైతే నిర్మాణ సంస్థ ఉందో, మిగతా నిర్మాణ సంస్థలు ఎక్కడ పడితే అక్కడ పనిచేస్తున్నాయి కదా, వాళ్ళ మిగతా పర్మిషన్ ఆపుతా, వీళ్ళకి నష్టపరిహారం ఇస్తారా ఇవ్వరా అని వీళ్ళ నుంచి ఇప్పియాలి.
అవును.
గవర్నమెంట్ కూడా పరిహారం ఇవ్వాలి.
హ్మ్.
ఇవాళ ఎవరైతే మధ్యతరగతి పేదలు ఉన్నారో వీళ్ళందరికీ ఇల్లు అమ్మారు, వీళ్ళు కొనుక్కున్నారు, జీవితాన్ని తాకట్టు పెట్టి.
హ్మ్.
మీకు తెలుసు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ లక్ష రూపాయల జీతం వస్తే ఒక యాభై లక్షల జీతం కనుక వాళ్ళు లోన్ తీసుకోదలుచుకుంటే నెలకు అరవై వేల రూపాయలు వాళ్ళు లోన్ కట్టాలి.
అవును. అవును. కట్టాలి.
వాళ్ళ జీవితం సగం సంకనాకిపోతుంది మొత్తం.
హ్మ్.
వాళ్ళ జీవితంలో ముసలోళ్ళు ఎవరికా ఇల్లు సొంతం కాదు. ఇరవై ఏళ్ళు పెట్టుకుంటే, నేను చెప్పింది పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు పెట్టుకుంటే లక్షకు పన్నెండు వందల యాభై రూపాయలు కట్టాలి వాడు.
హ్మ్.
ఏది లోన్ రీపేమెంట్ అసలు అవి కాదు.
అవును.
ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఈ దీనిలో రంగనాథ్ గారు చెప్పిన దానిలో కేవలం నాలుగు రోజులు హల్చల్ చేస్తారు అనిపిస్తుంది నాకు, హైడ్రామా చేస్తారు ఊరుకుంటారు అనిపించింది. గతంలో జరిగింది కానీ అనుమాన పడుతున్నాం. మంచి ఆఫీసర్ మంచోడే, చట్టం మంచిదే. ఈ చట్టంలో రెండు విషయాలు మనం గమనించాలి.
హ్మ్.
ఒకటేమో ఈ కూల్చివేతల బదులు ఫస్ట్ ఏం చేయాలంటే రెవెన్యూ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకెళ్లి ఈ నాలాలను వీటిని మొత్తం ఫిరంగి నాల మొత్తం పోయింది కదా, మీరు చూస్తే ఫిరంగి నాల ఓడికి నుంచి పోతుంది, అది కూడా పోయింది కదా.
హ్మ్.
అందుకని మొదలు వీటికి హద్దులు ఫిక్స్ చేయాలి. చేసి ప్రతి దగ్గర బోర్డులు పెట్టాలి.
హ్మ్.
ఇది ప్రభుత్వ భూమి, లేకపోతే ఇదేమో ఎఫ్టిఎల్ లెవెల్ ఉంది, ఇదేమో బఫర్ జోన్ లో ఉంది అని బోర్డులు పెట్టి అక్కడ నిర్మాణాలు మాత్రం నిషిద్ధం. వాళ్ళు వాడుకోవచ్చు ఆ భూమిని. వాడుకునే క్రమంలో గ్రౌండ్ మళ్ళీ వాడుకునే క్రమంలో కూడా మొరం పోసి మళ్ళీ ఎత్తు పల్లాలు సారు చేసి చేయడానికి వీల్లేదు.
ఓకే.
చెరువులో నీళ్లు అంతకాలం పైన పైన నీళ్లు వస్తాయి, అవి రానివ్వాలి. తర్వాత నీళ్ళు లేనప్పుడు దాన్ని వాడుకుంటే నష్టం లేదు, పంటలు వేసుకోవచ్చు, ఇవి చేయొచ్చు.
హ్మ్.
దీన్ని వీళ్ళు ఏం చేయాలంటే నోటిఫైడ్ చేసి చేయాలి. రెండోది ఏం చేయాలంటే నిర్మాణాలు కూల్చివేసిన తర్వాత ఏవైతున్నాయో నిర్మాణాలు నిజంగానే కూల్చివేయదలుచుకుంటే అది విద్యా సంస్థలను లేకపోతే మనం ఆసుపత్రులను చూడొద్దు, అన్నింటినీ కూల్చివేయాలి. ఎందుకంటే ఒక్కసారి నష్టం జరిగినాక. కానీ ప్రభుత్వం ఏం అవకాశం ఇస్తుంది? బీఆర్ఎస్ అన్నది ఇదివరకు మన బిల్డింగ్ రెగ్యులేషన్ స్కీమ్ అన్నది హైకోర్టు మొట్టికాయలు వేసి ఇట్లా అక్రమ నిర్మాణం ఎట్లా అనుమతిస్తారంటే గతంలో ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన హైకోర్టు బి బిపిఎస్ అన్నది బిల్డింగ్ పీనలైజేషన్ స్కీమ్ అని, అంటే ఒక అక్షరం మార్చి మళ్ళీ అనుమతించారు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఎల్ఆర్ఎస్ అంటున్నారు. కనుక ఈ ఏ స్కీమ్లన్నీ పెట్టి మీరు అనుమతిస్తుంటారు, మళ్ళీ రంగనాథ్ లాంటి వచ్చే ఆఫీసర్ కూలగొట్టాలి, ఎట్లా సాధ్యమవుతుంది?
అవును. అవును. హ్మ్.
కనుక శాశ్వత పరిష్కారం ఏంటంటే హద్దులు నిర్ణయించి దానిలో ఉన్న వాటిలలో ఈ నిర్మాణాలు చేయకుండా ఉండడానికి పకడ్బందీ వ్యవస్థను ఏర్పాటు చేసి చేయాలి. కేవలం నాలాలు చెరువులకే పరిమితమైతే ఇంకా కష్టం. ఇవి కాకుండా ఇంకా కొంత ఉన్నది పని. ఏం చేయాలంటే ఉదాహరణ ప్రభుత్వ భూములు కబ్జా అయినాయి. ఉదాహరణ ఉస్మానియా ఉస్మానియా యూనివర్సిటీ మనకు ఆర్ట్స్ కాలేజ్ ఉన్నది, దాన్ని మొత్తం మూడు వేల ఎకరాలు ఆనాడు నిజాం కట్టించినారు నైన్టీన్ నాట్ సెవెన్ లో, వంద సంవత్సరాలు పూర్తి అయింది మొన్నటికి నైన్టీన్ ట్వంటీకి.
హ్మ్.
అక్కడ ఏం చేయాలి, చాలా పంతొమ్మిది వందల ఎకరాలు మాత్రం మిగిలింది, మిగతా అంతా కబ్జా అయిపోయింది.
అవును.
పక్కన రవీంద్రనగర్ కాలనీ కానీ ఇతరత్ర మణికేశ్వర్ నగర్ కానీ చాలా భూములు కబ్జా పెట్టుకున్నారు. నవనీత్ రావు గారు అప్పుడు మంచి ఆఫీసర్, ఇప్పుడు రంగనాథ్ గారు లాగా ఎట్లనో ఆయన వీసీగా ఉన్నప్పుడు చుట్టూ గోడ కట్టించిండు, గోడ లోపలికి ఎవరు రాకుండా చేసిండు కదా. ఇప్పుడు నేనేమంటున్నానంటే హద్దులు నిర్ణయించి ఈ బఫర్ జోన్లను ఎఫ్టీఎల్లను మీరు హద్దులలో జీపీఎస్ సిస్టమ్ లో ఫిక్స్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు రాని బీకేషన్ అనుకోండి, రేపు పొద్దున ఎవరైనా కంప్లైంట్ చేస్తే వస్తుంది. అంతేందుకు జిహెచ్ఎంసీ వారు అనుష మనకు పార్కులు రక్షించడానికి మంచి పని చేశారు. హైదరాబాద్ ఇక్కడ చూడండి, మీరు ఏ చిన్న కాలనీ పోయినా వాళ్ళు పార్క్ కోసం కమ్యూనిటీ కోసం విడిచిపెట్టిన స్థలాల్లో చుట్టూ గోడ కట్టి ఇది జిహెచ్ఎంసీ అని రాసి పెట్టారు.
హ్మ్.
మీరు ఎక్కడ చూడండి, అప్పుడు ఏమైతుంది, వాడు ఎవడన్నా కబ్జా పెడుతుంటే ఆ కాలనీ వాళ్ళే కాదు, సామాన్యంగా మనం నడుచుకుంటే వాళ్ళ కూడా మనం కంప్లైంట్ చేస్తాం, గవర్నమెంట్ భూమి అని.
అవును. అవును. హ్మ్. ఆ!
ఇప్పుడు బఫర్ జోన్ ఏదో ఎఫ్టీఎల్ ఏదో రెవెన్యూ అధికారులు తెలియదు, ఇరిగేషన్ వాళ్ళు తెలియదు, మనకు అంతకంటే తెలియదు.
హ్మ్. తెలీదు కదా! హ్మ్. హ్మ్.
మనం ఎట్లా కంప్లైంట్ చేస్తాం?
అవును.
కనుక మీరు ఈ పని మొదలు చేయాలంటున్నాను. కూల్చివేత అని తర్వాత సంగతి.
ఆ!
ఈ పని మొదలు చేస్తేనే రేవంత్ రెడ్డి గారి చిత్తశుద్ధి శంకించడానికి వీలు లేదు. కనుక ఈ పనులు చేయాలి. హైడ్రాను ఆహ్వానిస్తున్నాం, స్వాగతిస్తున్నాం. కేవలం రింగ్ రోడ్ లోపల, ఔటర్ రింగ్ రోడ్ లోపలనే కాదు, ప్రతి నగరానికి ప్రతి పట్టణానికి ఈ హైడ్రా లాంటి సంస్థ పెట్టాలి. కంప్లైంట్ వచ్చినాకనే మేము చేస్తామంటే లాభం లేదు. కంప్లైంట్ రాకముందే వీటి పరిరక్షణ చేయాలి. చెరువులు కుంటలు రక్షిస్తే అర్బన్ ఫ్లడ్స్ రాకుండా ఉంటాయి. అర్బన్ ఫ్లడ్స్ అనేది పెద్ద సమస్య, ప్రపంచవ్యాప్తంగా సమస్య.
హ్మ్.
అర్బన్ ఫ్లడ్స్ నివారించాలంటే నీరు పల్లె మేరకు నిజము దేవుడు ఎరుగు అంటారు. నిజము దేవుడు ఎరుగు నాకు తెలియదు, కానీ నీరు అయితే కిందికి పోతాయి, ఎక్కడ పోసినా కిందికి ఓంపుంటే అటు పోతాయి.
హ్మ్.
కనుక ఆ నీరు పోయే అవకాశం ఇచ్చి చేస్తే ధనికుల కాలనీలో పేదల కాలనీ మునగవు. చాలా మంది మన ఆశ్చర్యంగా ధనికుల కాలనీ మునిగింది అంటారు. నీరుకి ధనికుడు ఆ పేద ఏముండదు, ఎవరైనా కొట్టేస్తాయి. చెర్లలో ఇల్లు కట్టుకున్నాక ఏమైతుంది?
ఆ!
వరంగల్ జరిగింది అది. చెర్లలో ఇల్లు కట్టుకుంటే హాస్పిటల్ అయినా మునుగుతుంది, స్కూల్ అయినా మునుగుతుంది, ధనికుల కాలనీ ఏమో పేదల వాడైనా మునుగుతుంది.
హ్మ్.
కనుక ఇది అర్థం చేసుకొని రంగనాథ్ గారి ఏదైతే పరిధి చాలా చిన్నది, దీన్ని పెద్ద చేయాలి.
హ్మ్.
చేసి నేను చెప్పిన పరిష్కారాలతో పోతే ఖచ్చితంగా hydra ను ఆహ్వానించాలి. hydra హైడ్రామా కాకుండా చూడాల్సిన బాధ్యత పాలకులది. పాలకులు రాజకీయ నాయకుల కేసుల్లో ఇరుకరు, అధికారులు ఇరుకుతారు.
హ్మ్.
వీళ్ళందరినీ ఇప్పటిదాకా పర్మిషన్ ఇచ్చిన అధికారులందరి మీద చర్యలు తీసుకోవాలి, అవసరమైతే డిస్మిస్ చేయాలి. అప్పుడు భయం భయం అనేది నిర్మాణ నిర్మాణదారుకు ఉండొద్దు, భయం అనేది పర్మిషన్ ఇచ్చే వాళ్ళకు కూడా ఉండాలి.
హ్మ్. అవును.
అప్పుడు సాధ్యం.
అవును. హ్మ్.